Welcome to C J T V. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చేటువంటి cinema varthalento చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజీలో cinema varthalu చూద్దాం. అడవిలో అఖండ తాండవం. చిత్రసీమలో కొన్ని కలయికలు ఎంతో ప్రత్యేకం. వాళ్ళు మళ్ళీ మళ్ళీ జట్టు కట్టారంటే చాలు, అంచనాలు ఆకాశాన్ని తాకుతాయి. అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తారు. వ్యాపారం రెక్కలు తొడుగుతోంది. నందమూరి balakrishna, బోయపాటి శ్రీను కలయిక అలాంటిదే. వరుసగా మూడు సినిమాలతో సంచలన విజయాల్ని సొంతం చేసుకున్నారు ఈ ఇద్దరు. నాలుగో చిత్రం కోసం మరోసారి జట్టు కట్టారు. ఆ చిత్రం విజయవంతమైన అఖండకి కొనసాగింపుగా అఖండ టూ తాండవం పేరుతో రూపొందుతోంది. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. తేజస్విని నందమూరి సమర్పిస్తున్నారు. ఇందులో balakrishna సరసన సంయుక్త మేనన్ నటిస్తున్నారు. ఆది పినిశెట్టి ముఖ్య భూమికను పోషిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవులో చిత్రీకరణ సాగుతోంది. వారం రోజుల పాటు సాగే ఈ షెడ్యూల్లో balakrishnaపై కొన్ని కీలక సన్నివేశాలని తెరకెక్కిస్తున్నట్లుగా సినీ వర్గాలు తెలిపాయి. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ చిత్రానికి సంగీతం తమన్, ఛాయాగ్రహణం రాంప్రసాద్, so and so so and so. So ఇది ప్రేక్షకులకి, ముఖ్యంగా cinema ప్రేమ ప్రేమికులకి, అలానే అభిమానులకి కూడా ఈ యొక్క అప్డేట్స్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఎప్పుడు ఏదో ఒక ఇన్ఫర్మేషన్, షూటింగ్ అక్కడ ఇక్కడ జరుగుతుంది అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మన పరిపాటి. అదే క్రమంలో ఈ అడవిలో అఖండ తాండవం అనేటువంటి హెడ్డింగ్ పెట్టి balakrishna బోయపాటి శ్రీనివాస్ కాంబినేషన్ లో వచ్చేటువంటి ఈ ఏదైతే ఉందో అఖండ టూకు సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చారు. మారేడుమిల్లి ఫారెస్ట్ లో ఈ యొక్క షూటింగ్ జరుగుతుంది అనేది ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. దాంతో పాటుగా గతంలో మూడు సినిమాలు సూపర్ డూపర్ హిట్స్ హిట్ ఇచ్చినటువంటి బోయపాటి శ్రీను balakrishna కాంబినేషన్ లో వస్తున్న నాలుగో cinema ఇది. దీని మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా balakrishnaకి ముఖ్యంగా అభిమానులు కోరుకునే విధంగా అయితే దీంట్లో balakrishna ఉన్నాడని మనం ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినటువంటి ఏదో గ్లిమ్స్ ఉన్నాయో అవి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది balakrishna అఖండ టూ సంబంధించినటువంటి తాజా అప్డేట్. రహస్యాన్ని ఛేదించే వరకు ఆట ఆగదు. కథాంశం వరుస హత్యలు, అంతు చిక్కని రహస్యాలు, పోలీస్ ఇన్వెస్టిగేషన్, ఈ అంశాలతో ఇప్పటివరకు ఎన్నో కథలు వచ్చాయి. ఇప్పుడు ఈ కోవలోనే ప్రేక్షకులకు థ్రిల్ పంచడానికి సిద్ధమైంది Mandala murders web series. Bollywood నటి వాణి కపూర్ ప్రధాన పాత్రలో నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ గోపి పుత్రన్, మనన్ రావత్ సంయుక్తంగా రూపొందించారు. ఈ ఓటీటీలో ఇలాంటి కామన్గా మనం చూస్తూనే ఉంటాం. ఇది ఒకటి సీరియల్ కిల్లర్ సంబంధించినటువంటి ఒక కథాంశం. నవీన్ యెర్నేని, జ్యోతి కృష్ణ, పవన్ కళ్యాణ్, నిధి అగర్వాలు, ఏఎం రత్నం. సో ఇది హరిహర వీరమల్లుతో ఆ బాధని చూ చూపించా. చాలా మంది వసూళ్లు రికార్డుల దగ్గరే ఆగిపోతుంటారు. వాటన్నిటికంటే కూడా సినిమాతో ప్రేక్షకులు ఏం అందించాం, వాళ్ళ తమ వాళ్ళు తమతో పాటు ఏం తీసుకెళ్లారనేదే ముఖ్యం. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు జిజియా పన్నుతో చారిత్రాత్మక తప్పు చేశారు. ఆ బాధ ప్రతి హిందూ డిఎన్ఏలోకి వెళ్ళింది. ఆ బాధని సినిమాతో సినిమాతో బయటకి తీసి చూపించినందుకు ఆనందంగా ఉంది అన్నారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ప్రముఖ కథానాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన కథానాయకుడిగా తెరకెక్కిన హరిహర వీరమల్లు cinema విజయోత్సవం గురువారం రాత్రి హైదరాబాద్లో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నాకు గ్రామ పంచాయతీల గురించి తెలుసు, కానీ cinema పంచాయతీలు కూడా చేసే విడుదల చేయాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నా జీవితంలో ఎప్పుడూ ఏది తేలిగ్గా దొరకలేదు. నా ఇన్నేళ్ల సినీ జీవితంలో ఎప్పుడూ మాట్లాడినంత మాట్లాడినంతగా ఈ cinema కోసం మాట్లాడాను. నా cinema కోసం బాధ్యతను తీసుకోవడం ఆనందాన్ని ఇచ్చింది. ప్రాంతీయ సినిమాని పాన్ ఇండియా సినిమాని చేయగల చేయగలం అని నిరూపించిన నిర్మాత నిర్మాతకు అండగా నిలబడడం బాధ్యత అనిపించింది. డబ్బు వస్తుంది పోతుంది, కానీ మనుషుల్ని మన మమతల్ని కోల్పోతే తిరిగి రావనే విషయం తెలిసిన వ్యక్తి నేను అన్నారు పవన్ కళ్యాణ్. ఈ cinema విడుదల సహకారం అందించిన నిర్మాతలు నవీన్ ఎర్నేని, వై రవిశంకర్, టీజీ విశ్వప్రసాద్లకు కృతజ్ఞతలు చెప్పారు. విజయాలు రికార్డులు ఎప్పుడూ తెరకెక్కించుకోను. ఇది ఏ స్థాయి విజయమో కూడా నాకు తెలియదు. విజువల్ ఎఫెక్ట్స్ కంటే కూడా సినిమాతో భావోద్వేగంగా ఎంతో ప్రభావితం చేసా చేసామన్నదే ముఖ్యం. చరిత్ర రాసిన వాళ్ళు మన రాజులపై చిన్న చూపు చూసారేమో. మొఘల్ చక్రవర్తుల గొప్పతనం గురించి చెప్పారు, కానీ ఔరంగజేబు జిజియా పన్ను గురించి ఎందుకు చెప్పలేదో ఆశ్చర్యంగా అనిపించింది. ఆ విషయాన్ని స్పృశించడానికి భయపడ్డారేమో. ఔరంగజేబు పాలన వెనక ఉన్న చీకటి కోణాల గురించి మాట్లాడాలనే ఈ cinema చేశాం. కోహినూరు వజ్రం అంటే మన వేద సంపద గురించి ఈ సినిమాలో ఎక్కువగా చూపించాం. కోహినూరు పగిలిపోవచ్చు, కానీ విజ్ఞానం అలా కాదు. వేదాలని కోహినూరులా భద్రపరచలేదు. ఆ సంపదని మన మనసుల్లోనే పెట్టుకున్నాం. అదే మన దేశ సంస్కృతి గొప్పతనం. ఈ అంశాన్ని చర్చించడంలో హరిహర వీరమల్లు విజయం సాధించింది. తొలి భాగంలో సాంకేతిక పరమైన పొరపాట్లని రెండో భాగంలో సరిదిద్దుకుంటాం. రెండో భాగం cinema కూడా ఇప్పటికే ఇరవై ఐదు శాతం పూర్తయింది. అది త్వరలో రావాలని కోరుకుంటున్నా అన్నారు పవన్ కళ్యాణ్. ఈ సినిమాని బహిష్కరించాలనే డిమాండ్లపై ఆయన స్పందిస్తూ, నా సినిమాని ఆపే ప్రయత్నం చేస్తున్నారంటే నేను ఎంతగా ఎదిగానో వాళ్ళు నాకు చెబుతున్నారు. ఓ హీరో cinema చూస్తే మిమ్మల్ని అంతా అది అంత భయపెట్టిందా అని ప్రశ్నించారు. నెల్లూరులో వీధిలో పెరిగిన వాడిని ఇక్కడి దాకా రావడమే గొప్ప, ఏం చేస్తారో చేసుకోండి చెప్తున్నా. తాటాకు చప్పుళ్లకు బెదిరిపోను. ముఖ్యంగా అభిమానులకు చెప్తున్నా, నేను ఇంత బలంగా ఉన్నానంటే కారణం అభిమానులే. ఎంత ఎదిగినా నాకు తెలియదు, కానీ ధైర్యంగా ఉండటం ఉండటమే నాకు తెలుసు. కుంగిపోయి కనిపించడం నాకు నచ్చదు. బతకడమే నాకు అద్భుతమైన విషయం అనిపిస్తుంది. అభిమానులు కూడా విమర్శల్ని తేలిగ్గా తీసుకోండి. ముందు ముందు జీవితాన్ని ఆస్వాదించండి. ధైర్యం ఉంటే తిరిగి విమర్శలకు దాడి చేయండి. ప్రతి సోషల్ మీడియా కామెంట్ని తిప్పికొట్టండి అని కోరారు. పవన్ కళ్యాణ్ ఔరంగజేబు గురించి మాట్లాడగానే చాలా మంది బాధలు, కోపాలు వచ్చాయని, మొఘల్స్ గొప్పతనం చెప్పినప్పుడు వారు చేసిన అన్యాయాలు, అక్రమాల గురించి కూడా చెప్పాలి కదా అని ప్రశ్నించారు. అది సెక్యులరిజంతో లో భాగం కదా అన్నారు పవన్. చిత్ర దర్శకుడు జ్యోతి కృష్ణ మాట్లాడుతూ థియేటర్లో అభిమానులు, ప్రేక్షకుల స్పందన చూసి చాలా సంతోషం కలిగింది. ఇది కుటుంబంతో చూడాల్సిన cinema అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్ర సమర్పకులు ఏఎం రత్నం, కథానాయకుడు నాయక నిధి అగర్వాలు, నిర్మాతలు నవీన్ ఎర్నేని, వైరవి శంకర్ తదితరులు పాల్గొన్నారు. చాలా సుదీర్ఘమైనటువంటి నిన్న ఏదైతే హరిహర వీరమల్లు సంబంధించినటువంటి సక్సెస్ మీట్ని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జీవితంలో ఇప్పటివరకు దానికి తెలిసి twenty five to thirty years కెరియర్లో ఎప్పుడు కూడా ఈ విధంగా సక్సెస్ మీట్లు అనేది పెట్టలేదు. ఈ దీనికి పెట్టడానికి కారణం ఏంటంటే cinema అధిక బడ్జెట్ కావటం ఒకటిను, ఈ cinema ఖచ్చితంగా హిట్ కావాల్సిన అవసరం ఉండటం, డిలే కావడానికి కూడా ఈ యొక్క బడ్జెట్ పెరగడానికి కారణం ఆయన రాజకీయంలోకి రావటం, ఇవన్నీ కారణాలతోటి ఎలాగైనా ఇటువంటి ప్రొడ్యూసర్ని మనం బయటపడేయాలి, అతని డబ్బులు అతను వచ్చినట్టు చేయాలనే ఉద్దేశంతో ఈయన ఎక్కువగా చేశారు. అయితే ఒక దీంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే గ్రాఫిక్స్ సంబంధించి చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా సెకండ్ పార్ట్లో సరిదిద్దుకుంటాం అనే దాన్ని కొద్దిగా మనం అండర్లైన్ చేయాలి. అంటే ఇప్పుడు ఏదైతే దాని మీద వస్తున్నటువంటి విమర్శల్ని ఆల్రెడీ దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉండడం కోసం చేసినటువంటి మా డైలాగ్లాగా అనిపిస్తూ ఉంది. అంటే వాస్తవంగా ఒప్పుకున్నారు విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో కొంత టైం లేకపోవడం వల్ల అంత పర్ఫెక్ట్గా లేదు అనే విషయాన్ని pawan kalyan గారు కూడా ఒప్పుకున్నారు. అయితే ఆ కథని మనం తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు. దీంట్లో ప్రొడ్యూసరు, డైరెక్టరు ఒక ఆ cinema ద్వారా మనం ఏం చెప్ప ఏం చెప్పాలనుకునేదాన్ని చాలా ఇంపార్టెంట్, అంతేగాని టెక్నికల్ వాల్యూ చూడొద్దు అని చెప్పేసి అని చెప్పారు. మనం ఒక విధంగా చెప్పాలంటే దానవీరశూరకర్ణలో ఎన్టీఆర్ సినిమాలో కూడా చాలా చోట్ల మనకి ఆ యొక్క సాంకేతిక లోపాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే టైం లేకపోవడం, డబల్ షెడ్యూల్లో వర్క్ చేయడం, ఎన్టీఆర్ మూడు క్యారెక్టర్స్ చేయడం, ఈ కారణాలతోటి అప్పుడు దానవీరశూరకర్ణ ఏమైందంటే ఆ పూలదండ మెడలో పడేదానికి ఈజీగా తాళ్ళతో కట్టి ఇట్లా తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ రోపుని డిలీట్ చేసేటువంటి పరిస్థితి అప్పుడు లేదు. కెమెరా టెక్నిక్ కూడా అంత హర్రీ బర్రీగా చేయలేకపోయారు. అయినా కూడా cinema పెద్ద విజయాన్ని సాధించింది. ఇప్పటికీ కూడా మనం టీవీలో వస్తే కూడా చూడాలనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని డైలాగులు అయితే రిపీట్గా చూస్తూ ఉంటాం. చివరికి టెలిఫోన్ రింగ్ టోన్గా కూడా డైలాగ్స్ పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అలానే cinema బాగుంది, కంటెంట్ బాగుంది అంటే అంటే ఆ టెక్నికల్ వాటిని పక్కన పెట్టి మరీ బాగా పెట్టుకున్న వాటిని సీన్స్ కొన్ని తీసేసినట్టుగా కూడా కొన్ని వార్తలు వచ్చాయి. కాబట్టి ఈ యొక్క చరిత్ర తెలుసుకోవాలనుకుంటే ఇంకొక మాట ఏంటంటే ఇది కల్పిత కథ, చరిత్ర కాదు అని చెప్పి చాలా మంది అంటున్నారు. pawan kalyan చెప్పాడు చరిత్ర కాదని, అంటే వాస్తవ కథ కాదు. అంటే హరిహర వీరమల్లు అనేటువంటి క్యారెక్టర్ నిజంగా లేక లేకపోయినప్పుడు కూడా ఔరంగజేబు కాలంలో ఉన్నటువంటి ఆ కాలమాన పరిస్థితుల్లో ఒక వ్యక్తి తిరగబడితే ఎలా ఉంటుందని చూపించారు తప్పించి ఆ ఔరంగజేబు కానీ ఆయన చేసిన పనులు, ఆ జిజియా పన్ను, హిందూగా ఉండాలి అంటే పన్ను కట్టాలి అంటే కూడా, లేకపోతే మతం మార్చుకోండి అంటే నేను హిందువుగానే ఉంటాను పన్ను కడతానని చెప్పి ఆ టైంలో పన్ను కట్టారు. ఇటువంటి ఎన్నో ఉన్నాయి. సో అవన్నీ కూడా అప్పటి చరిత్రలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని చూపించాను నేను. ఇవి చూపించకపోతే ఎలా, వాళ్ళు గొప్ప అని చెప్పి మనకి చరిత్రలో మన పుస్తకాల్లో మనం చదువుకున్నాం. కానీ వాళ్ళ గొప్పతనంతో పాటుగా వాళ్ళు చేసిన అన్యాయాలు, అక్రమాలు కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి సెక్యులరిజం పేరుతో వాళ్ళు చేసినటువంటి అక్రమాలను చూపించకపోతే ఎట్లా, సెక్యులరిజం అవి కూడా చూపించాలి కదా అని చెప్పేసి pawan kalyan మాట్లాడటం జరిగింది. నా యొక్క నేను ఏదైతే జనాలకు చెప్పాలనుకున్నానో ఈ cinema ద్వారా చెప్పాను అనేటువంటి ఆనందాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఇది హరిహర వీరమల్లు సంబంధించి నిన్న జరిగినటువంటి ఏదైతే సక్సెస్ మీట్ ఉందో ఆ సక్సెస్ మీట్లో pawan kalyan చెప్పినటువంటి మాటలు. ఇక్కడ nitya తోడు లేనందుకు బాధగా ఉన్నా స్వేచ్ఛగా జీవిస్తున్నా. తలైవాన్ తలైవి సినిమాతో దర్శకుడు పాండిరాజన్కు ఉన్న స్పష్టతతోనే ఇందులో నటించడానికి అంగీకరించాను. ఇందులో విజయ్ సేతుపతి కలిసి నటించడం మంచి అనుభవం. ఆయన ఇంతకు ముందు నైన్టీన్ వన్ ఏ అనే మలయాళీ చిత్రంలో కలిసి పనిచేసాం. అందులో మా ఇద్దరి కలయిక ఎక్కువ సన్నివేశాలు లేవు. కానీ ఇప్పుడు రాబోయే చిత్రంలో మా ఇద్దరి జోడి అందరినీ అలరిస్తుందనే నమ్మకం ఉన్నా నా దృష్టిలో నేను ఎవరితో నటిస్తున్నాను అనేది ముఖ్యం కాదు. ఎంచుకున్న పాత్రకి వంద శాతం న్యాయం చేయాలి. అప్పుడే కెమిస్ట్రీ పండుతుంది. అన్ని పాత్రల్లోనూ భాగం కావాలి. రెండు దశాబ్దాలకు దగ్గరగా ఉంది నా సినీ ప్రయాణం. ఈ క్రమంలో నటిగా నన్ను నేను నిరూపించుకోవడానికి, కంఫర్ట్ జోన్ నుంచి రావడానికి హారర్ థ్రిల్లర్ చిత్రం Kanchana, family comedy drama Thalaiva Thalaivi లాంటి విభిన్నమైన జానర్ కథల్ని ఎంచుకున్నా. ఎందుకంటే నేను నటిని, అన్ని పాత్రల్లోనూ భాగం కావాలి, అన్ని కథలు ఆస్వాదించాలి. నా కెరియర్లో నేను ఎదురు చూస్తున్నది ఎంచుకున్న పనిని సంతోషంగా చేయడం, సరైన వ్యక్తులతో కలిసి పనిచేయడం కోసమే. ఇప్పుడైనా భవిష్యత్తులోనైనా ఇదే నా కోరిక. సో ఈ విషయాన్ని అంగీకరించారు. నటీనటులు ఎవరైనా అవార్డు కోసం ఎదురు చూస్తూ సినిమాల్లో నటించరు. ఆ అవార్డులు, గుర్తింపులు వారి నైపుణ్యానికి మారుస్తాయంటే నేను దానికి అంగీకరించాను. గుర్తింపు మనల్ని ప్రేక్షకులకి మరింత దగ్గర చేస్తుందేమో కానీ మనలోని నైపుణ్యాన్ని మార్చదనే నా అభిప్రాయం. అవార్డులు వచ్చిన తర్వాత సినీతారులకు అదనపు బాధ్యతలు ఉంటాయని అనుకుంటారు కొందరు. పురస్కారాలు మనల్ని తేలికగా సంతోషంగా ఉండేలా చేయాలి. ప్రస్తుతం నేను ఆ అనుభూతి పొందుతున్నా. ఇక పెళ్లి గురించి, పెళ్లి జీవితం పెళ్లి జీవితంలో భాగం మాత్రమే. కొన్నేళ్ల క్రితం తల్లిదండ్రులు చుట్టూ ఉన్న సమాజం కారణంగా నాకు భాగస్వామి ఉండాల్సిందేనని అనిపించింది. కానీ ఇప్పుడు ప్రేమకు నా జీవితంలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదు. వేరే విధంగా కూడా జీవితాన్ని ఆస్వాదించవచ్చు వచ్చని తర్వాత అర్థం చేసుకున్నా. అందరికీ ప్రే ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం సాధ్యం కాదు కదా. పెళ్లి అనేది జీవితంలో భాగం మాత్రమే. అది జరిగినా జరగకపోయినా పెద్దగా మార్పు ఉండదు. తోడు లేనందుకు ఒక్కోసారి బాధ కలిగినప్పటికీ స్వేచ్ఛగా జీవిస్తున్నందుకు ఆనందంగా ఉంది. జీవితంలో జరిగిన కొన్ని అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాల కారణంగా నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఇది దృష్టిలో పెట్టుకుని ప్రాజెక్టులు అంగీకరిస్తున్నా. ఏంటది? నేను ఒక సినిమాను ఎంచుకునేటప్పుడు ఖచ్చితంగా మొత్తం కథ వింటాను, చదువుతాను. ఆ విషయాన్ని ముందే దర్శక నిర్మాతకు చెప్తాను. ఒకవేళ నేను ఇలా చేయకపోతే cinema ఎలా ఉందో అంచనా వేయలేను. నేను పోషించే పాత్ర మాత్రమే కాదు, స్క్రిప్ట్ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రాజెక్టులు అంగీకరిస్తు అంగీకరిస్తుంటా. cinema ఎలా ఉంటుంది, దాన్ని తీర్చిదిద్దడానికి చిత్ర బృందం ఎలాంటి ప్రణాళికలు చేస్తుంది, ఇలాంటివన్నీ తెలుసుకుంటా. నా దృష్టిలో అప్పుడే మనం సినిమాలో పూర్తిగా భాగమైనట్టుగా అర్థం. చాలా మంచి నటి, చాలా క్లారిటీ ఉంది నటన మీద అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈమె చెప్పింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఒక సినిమాలో ఒక ఆర్టిస్ట్ చేస్తున్నాడు అంటే ఆర్టిస్ట్కి కథ చెప్పాలంటే డైరెక్టర్ గారిని డైరెక్టర్ కొద్దిగా ఇబ్బంది పడతారు. కానీ మెయిన్ లీడ్స్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి. ఇంపార్టెంట్ క్యారెక్టర్స్కి మాత్రం టోటల్ కథ తెలిసి ఉండాలి. ఆ కథ తెలిసి ఉన్నప్పుడే ఆ కథ ఎలా చిత్రీకరిస్తున్నాం, ఎవరితో ఉంది, కెమిస్ట్రీ ఎలా ఉంటుంది, వాళ్ళతో ఉండేటువంటి ఆ యొక్క ఆ పాత్రల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి అనేది ఎలా అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. ఈ విషయంలో nitya menon హండ్రెడ్ పర్సెంట్ మనం ఒప్పుకోవాల్సిందే. తను అంత ఇన్వాల్వ్ అవుతేనే అంత మంచి అవుట్పుట్ వస్తుంది. కాబట్టి తను బాలా నటిగా, చిన్న చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి వచ్చి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ దాటిందంట ఆమె ఇండస్ట్రీలోకి వచ్చి. ఇప్పుడు ఆమెకు థర్టీ ఉంటే టెన్ ఇయర్స్ ఏజ్లోనే ఆమె cinema ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చిందని చెప్పి చెప్పొచ్చు. మంచి నటి ఆమె, తన అభిప్రాయాన్ని పంచుకున్నారు ఇక్కడ. ఓకే, ఇది అయిపోయింది. ఇంకా మనం సాక్షి పేపర్లో ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభాస్, రవితేజ, షారుఖ్ ఖాన్, అడవిశేష్, కార్తీ, ఇమ్రాన్ హష్మి అయినా గాయం అయినా తగ్గేదేలే. అంటే షూటింగ్లో జరిగేటువంటి గాయాల గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ. కుడి చేతికి గాయం, వారం విశ్రాంతి, ఇట్లా రకరకాలుగా వీళ్ళందరికీ కూడా షూటింగ్స్లో గాయాలయ్యాయనేది ఒక ఆర్టికల్గా రాశారు సాక్షిలో. బియాన్ అరుదైన అవకాశం, ఛాన్స్ ఇస్తే మాకేంటి అనేవారు. ఏముంది దీంట్లో, ఏం లేవు కదా. తెలుగు వార్తలు ఇంపార్టెంట్ వార్తలు ఏం కనిపించట్లేదు. ఇక వెలుగుకి వెళ్దాం. వెలుగు పత్రికలో ఏమైనా ఉందేమో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే ఓకే దీంట్లో కూడా balakrishna ఇచ్చారు, మనం ఆల్రెడీ చూసాం. Special focus on A A twenty two. Allu Arjun హీరోగా తమిళ దర్శకుడు అట్లీ డైరెక్షన్ లో ఓ భారీ పాన్ ఇండియా చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. హాలీవుడ్ టెక్నీషియన్స్ తో సన్ పిక్చర్స్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్స్ కోసం టీం బాగా కసరత్తులు చేస్తోంది. ఇందులో allu arjun సైతం యాక్టివ్ గా పాల్గొంటూ ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాడు. తాజాగా మరోసారి ముంబై వెళ్ళాడు బన్నీ. తను ఎయిర్పోర్ట్ లో స్టైలిష్ లుక్ లో కనిపించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటికే లుక్ టెస్ట్ తో పాటుగా నటీనటుల సెలక్షన్ పూర్తయింది. దీంతో ప్రీ ప్రొడక్షన్ వర్క్ దాదాపుగా పూర్తయినట్లే తెలుస్తుంది. ఫస్ట్ షెడ్యూల్ ను కూడా ముంబైలోనే మొదలు పెట్టనున్నట్లు ఉన్నారట. దీనికోసం ఓ భారీ సెట్ వేశారని, అక్కడే మూడు నెలలు చిత్రీకరణ చిత్రిస్తున్నారని సమాచారం. ఈ షెడ్యూల్లో కొన్ని కీలక సన్నివేశాలతో పాటుగా యాక్షన్ సీన్స్ ను షూట్ చేయనున్నారని తెలుస్తుంది. allu arjun నటించిన ఇరవై రెండవ cinema కాగా అట్లీ డైరెక్ట్ చేస్తున్న ఆరవ cinema ఇది. సైన్స్ ఫిక్షన్ బ్యాక్ డ్రాప్ తో రూపొందుతున్న ఈ చిత్రంలో allu arjun మూడు డిఫరెంట్ క్యారెక్టర్స్ లో కనిపించబోతున్నారట. దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇది ఆ, allu arjun సంబంధించిన ఇరవై రెండవ cinema ఏదైతుందో అట్లీ డైరెక్షన్ లో వచ్చేటువంటి cinema సంబంధించి తాజా కబురు. అయితే దీంట్లో ప్రధానంగా ఇంపార్టెంట్ ఏమీ లేదు, అంత పాత వార్త అయినప్పటికీ కూడా కొత్తగా విషయం ఏంటంటే ముంబైలో ఒక సెట్ వేసి ఆ సెట్ లో మూడు నెలల పాటు షూటింగ్ జరుగుతుంది అనేది ఇక్కడ తాజా సమాచారంగా చెప్పుకోవచ్చు. ఇక లుక్ గురించి, ఆ లుక్ టెస్ట్ ఆల్రెడీ అయిపోయింది, లుక్ టెస్ట్ కూడా ఫైనల్ అయిపోయింది అన్నారు. ఆ లుక్ తోటే ఇప్పుడు ఉన్నాడు అనేటువంటి వార్తలు వస్తుంది. ఎందుకంటే త్వరలో షూటింగ్ ఉంది కాబట్టి అదే లుక్ లో ఉన్నాడు. ఆ లుక్ చాలా బాగుందని ఎయిర్పోర్ట్ లో ఆ లుక్ తో కనిపించిన వీడియో ఏదైతుందో అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పుడు మనకు తెలుసు పాన్ ఇండియాలో పెద్ద స్టార్ గా ఎదిగిన allu arjun అట్లీ కాంబినేషన్ వస్తున్న ఈ cinema మీద అయితే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. మరో యుద్ధానికి సిద్ధం, వార్లో ఆల్ఫా సర్ప్రైజ్. అలియా భట్ షర్వారి వాలీఘట్ రోల్ నిర్మిస్తున్న చిత్రం ఆల్ఫా.
Yash Raj films by first female lead movie ఇది. ఈ యాక్షన్ ఎంటర్టైన్ లో స్పై ఏజెంట్ గా కనిపించబోతుంది అలియా భట్. ఇది అలియా భట్ మనకు తెలుసు, త్రిబుల్ ఆర్లో సీతగా నటించినటువంటి అలియా భట్ ఇప్పుడు మెయిన్ ఫిమేల్ లీడ్ రోల్లో నటిస్తున్న cinema ఇది. మంచి cinema బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మహేష్ భట్ కూతురుగా మనకందరికీ సుపరిచితమే. త్రిబుల్ ఆర్లో ram charan కి జోడీగా సీతగా నటించినటువంటి Alia Bhatt female oriented cinema గురించిన వార్త ఇది. శరవేగంగా అఖండ టూ ఇది కూడా మనం చూసాం. దాదాపుగా మూడు దశాబ్దాల క్రితం ప్రేమ దేశం చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన అబ్బాస్ మొదటి మూవీతోనే సూపర్ సక్సెస్ ను అందుకోవడం పాటు తెలుగుతో తెలుగులోనూ మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. తర్వాత యాభైకి పైగా సినిమాలు చేసిన అబ్బాస్ పలు కారణాల వల్ల కొన్నేళ్లు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. ఆయన చివరిగా హీరోగా నటించిన తమిళ చిత్రం రామానుజన్ రెండు వేల పద్నాలుగులో విడుదల కాగా ఆయన కీలక పాత్ర పోషించిన మలయాళ మూవీ పచ్చకల్లం రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది. అంటే దాదాపుగా పదేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అబ్బాస్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. జీవి ప్రకాష్ హీరోగా తెరకెక్కుతున్న లవర్ చిత్రంలో అబ్బాస్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. తాజాగా ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. దర్శకుడు ప్రదీప్ రంగనాథ్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేసిన మరియా రాజా ఈ చిత్రానికి దర్శకుడుగా పరిచయం అవుతున్నాడు. శ్రీ గౌరీప్రియ హీరోయిన్ గా నటిస్తున్నారు. నైన్టీస్ లో లవర్ బాయ్ గా లేడీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నటువంటి హీరోల్లో అబ్బాస్ మొదటి వరుసలో ఉండేవాడు. లాంగ్ గ్యాప్ తర్వాత తన నుంచి రాబోతున్న cinema కావడంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అబ్బాస్ తెలుసు, మంచి గ్లామర్ లవర్ బాయ్ గా మనకి తెలుసు. ప్రేమదేశం సినిమాలో తరుణ్ అండ్ ప్రేమదేశం సినిమాలో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య ఉండేటువంటి కాన్సెప్ట్ తోటి వచ్చినటువంటి cinema ప్రేమదేశం, అది సూపర్ హిట్ అయింది. సో ఆ సినిమాలో ద్వారా పరిచయం అయ్యాడు తెరకి. ఆయన ఇప్పుడు టెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మనం చూసిన తర్వాత హార్పిక్ యాడ్లో వచ్చేవాడు, అందుకే ఆయన గురించి కొంచెం తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు, అంటే కొద్దిగా ఫేడ్ అవుట్ అయ్యారు అయ్యాడని కూడా చెప్పవచ్చు. ఆ తర్వాత పూర్తిగా సినిమాలు మానేసి ఏదో సమ్ సమ్ గల్ఫ్ కంట్రీలో ఏదో జాబ్ చేస్తూ ఉన్నాడు అనేది మనం పలు సోషల్ మీడియాలో మనం విన్నాం. సో ఆ తర్వాత ఏజ్ కూడా చాలా ఎక్కువ ఉండొచ్చు. అప్పుడే ట్వంటీ ఫైవ్ అంటే ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అయింది, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్నటువంటి అబ్బాస్ ఇప్పుడు రీ ఎంట్రీ ఇస్తున్నాడు. ఆ లుక్ పరంగా అయితే బాగున్నాడు. సో బ్రదర్ ఫాదర్ క్యారెక్టర్ వేసినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఉంటుంది. సో ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉండేటువంటి నటుడు అని చెప్పి చెప్పవచ్చు. అబ్బాస్ రీ ఎంట్రీని మనం స్వాగతిద్దాం, ఆల్ the best చెప్దాం. ఏపీలో kingdom టికెట్ల ధర పెంపు. విజయ్ దేవరకొండ కథానాయకుడిగా జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న చిత్రం kingdom. భాగ్యశ్రీ బోర్సే కథానాయిక, సూర్యదేవర నాగవంశి. ఇవన్నీ విని ఈ నెల ముప్పై ఒకటో cinema విడుదల అవుతుంది. ఈ నేపథ్యంలో టికెట్ ధరల పెంపు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇటీవలే మేకర్స్ విజ్ఞప్తి చేసుకున్నారు. గురువారం టికెట్ల ధర పెంచుకోవడానికి చిత్ర బృందానికి ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ cinema విడుదలైన రోజు నుంచి పది రోజుల పాటు సింగిల్ స్క్రీన్స్ యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లో డెబ్బై రూపాయలు పెంచుకునే వెసులుబాటు కల్పించింది. cinema విడుదలకు ముందు రోజు రాత్రి ప్రీమియం షోను ప్రదర్శించడానికి చిత్ర బృందం ప్లాన్ చేస్తుంది. దాదాపుగా అన్ని పెద్ద సినిమాలకు కూడా ఇస్తున్నారు. టికెట్ రేట్లు పెంచారు అంటే పెంచినప్పుడు చూసేవాళ్ళు అభిమానులు ఉండి ఆయన అంత ఫాలోయింగ్ ఉంటేనే అది అది టికెట్లు అమ్ముడు పోతాయి, జనాలు చూస్తారు. కాబట్టి విజయ్ దేవరకొండ kingdom కూడా టికెట్లు పెంచుకోవడానికి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. యాజ్ యూజువల్ గా నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఇస్తుంది, అందులో డౌట్ ఏం లేదు.
ఇక్కడ మహేష్ సంబంధించిన ఒకటి ఇది ఒక పృథ్వీరాజ్ సుకుమార్ ఇచ్చినటువంటిది బాగా వైరల్ అవుతోంది. అదొక అద్భుత దృశ్య కావ్యం. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో S S M B twenty nine working title cinema తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సంబంధించి రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూ సినిమాపై అంచనాలను పెంచుతున్నారు. తాజాగా ఈ cinema కీలక పాత్ర పోషిస్తున్న మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఓ ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు. ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా S S M B twenty nine cinema ఉండబోతుందని అంటూ ఆయన మరింత హైప్ని క్రియేట్ చేశారు. సుకుమార్ నటించిన తాజా చిత్రం సజ్జా మీన్. దీని ప్రమోషన్లలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి పలు ఆసక్తికర విషయాల్ని పంచుకున్నారు. ఇప్పటి వరకు ఎవరు ఊహించని రీతిలో ఈ కథ రాజమౌళి తీర్చిదిద్దుతున్నారు. ఇది ఒక అద్భుత దృశ్య కావ్యం. రాజమౌళి సార్ ఎంచుకునే కథలన్నీ భారీగా ఉంటాయి. ఇది కూడా అలాంటిదే. ప్రతి ఒక్కరిని అలరించే రాజమౌళి కథ చెబుతాడు అని పృథ్వీరాజ్ సుకుమార్ తెలిపారు. కాగా ప్రపంచాన్ని చుట్టేసే సాహసికుడిగా కథగా రూపొందుతున్న ఈ చిత్రానికి కేఎల్ నారాయణ నిర్మాత. ఇది మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ వచ్చే cinema గురించి ఇంకో హైప్ క్రియేట్ చేసేటట్టుగా దాంట్లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసేటువంటి మలయాళ హీరో, దర్శకుడు, నిర్మాత అయినటువంటి పృథ్వీరాజ్ సుకుమార్ అని ఇచ్చినటువంటి కామెంట్ ఇప్పుడు కొద్దిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకంటే రాజమౌళి cinema సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంటారు. అదే క్రమంలో దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసేటువంటి పృథ్వీరాజ్ సుకుమార్ అన్న మాటలకి అదే రేంజ్లో వ్యూస్ అయితే అదే విధంగా వైరల్ అయితే అవుతా ఉన్నాయి. ఇది రాజమౌళి సంబంధించినటువంటి మహేష్ బాబు హీరోగా వస్తున్న cinema సంబంధించిన తాజా అప్డేట్. కమల్ హాసన్ మెచ్చుకున్నాడు, నిన్న వచ్చేసింది ఇది. రాజకీయ పరిస్థితులు అద్దం పట్టేలా ఇది కూడా మనం చూసాము. నిన్న భద్రకాళి cinema సంబంధించి సురేష్ బాబు అన్న మాటలు, ఇది కూడా నిన్న వచ్చిన వార్తే. ఇక హరిహర వీరమల్లు సంబంధించి హిస్టారిక్ బ్లాక్ బస్టర్ హరిహర వీరమల్లు అనేటి ఇక్కడ వేశారు. సో ఇంకా దాదాపుగా ఇవే వార్తలు అన్ని పేపర్లో కూడా ఉన్నాయి కాబట్టి ఇంతటితో ఈ యొక్క ప్రోగ్రామ్ సంబంధించింది క్లోజ్ చేద్దాం. ఇప్పటివరకు కూడా మీరు ఈ యొక్క వీడియో చూశారంటే నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్స్ పొందండి. చూస్తూనే ఉండండి C J T V. This is Srinivas Vali.